అవ్వలేదండి, రెండు జరుగుతున్నాయండి. బయట మార్కెట్ ఒకటి అవుతుంది, లోపల మార్కెట్ ఒకటి అవుతుందండి. ఏం చేస్తున్నారండి వాళ్ళు, అంత బాధ పెడుతున్నారండి మమ్మల్ని. కాకపోతే వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు మాకు చిన్న చేయూత ఇచ్చారు సార్. మాకు ఈ చేయూతని అధికారులందరూ వినియోగించుకొని.
సమస్యల దృష్టికి తీసుకువచ్చారు. ఏంటంటే రైతులు సరిగా వాళ్ళతో చేస్తారు, థర్డ్ పార్టీ ఇంటరాక్షన్ చేసి ఇక్కడ ఎలాంటి బజార్ వస్తారు అడ్వైజరీ కమిటీ మెంబర్లు
దయగించి మీరు వేస్తే బాగుంటుంది సార్. అదే ఒకటి సార్, ట్రాన్స్పోర్టులోని మాకు ఎక్కువ కిరాయిలు లగేజీలు పడుతున్నాయి సార్. ఒక్కో లోడ్కి దగ్గర ఎనిమిది తొమ్మిది వేలు ఆ బండి వాళ్ళే తీసుకుంటున్నారు. అలాంటప్పుడు మాకు చాలా ఇబ్బందికరం పడుతుంది. అది మీరేమైనా పెద్దలు చిన్నలు మన జాయింట్ కలెక్టర్ గారు ఏమైనా దయగించి ఒక బండి ఒకటి నిర్ణయం చేస్తారనేసి నమస్కారం చేస్తున్నాను.
రైతులకు విత్తనాలు కానీ పిండ్లు కానీ ఏమైనా సరే మీరు దయచేసి సహకరించాలి సార్. రేట్లు ఎక్కువ ఉన్నాయి బయట ఏమైనా మీరు మాత్రం రైతులకు విత్తనాలు ఇవ్వండి సార్. అది నమస్కారం సార్.
మీ అందరికీ సహకరించడానికి ఈరోజే కాదు, ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం రైతు బజార్ వారోత్సవాల వరకు సహకరించడానికి మేము కోరుతా ఉన్నాను. రైతు బజార్ పెట్టే ఉద్దేశం ఏముందంటే, ఇప్పుడు చాలామంది అధికారులు, అడ్వైజరీ కమిటీ మెంబర్స్లు, అలాగే కన్జ్యూమర్ కొంతమంది ఇప్పుడు మాట్లాడడం జరిగింది, రైతులు కూడా మాట్లాడడం జరిగింది. రైతు బజార్ పెట్టే ఉద్దేశం ముఖ్యంగా చూస్తే రైతులకి మేలు జరిగే విధంగా, అలాగే కన్జ్యూమర్స్కి కూడా మేలు జరిగే విధంగా రైతు బజార్ పెట్టి అన్ని ఏర్పాట్లు చేసి ఒక సిస్టమ్గా ఒక పద్ధతిలో నడిపించడానికి కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కూరగాయలు పెంచడానికి కూడా అంత అవకాశం లేదు కాబట్టి రైతు బజార్ పెట్టి రైతుల్ని ఇక్కడ తీసుకువచ్చి వాళ్ళని మోటివేట్ చేసి ఒక సిస్టమ్ ద్వారా ఒక రీజనబుల్ ధరలో అమ్ముకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే మా జిల్లాలో విశాఖపట్నం సిటీలో దాదాపుగా ఎనిమిది పెద్ద రైతు బజార్లు ఉన్నాయి. అలాగే ఇంకా కొన్ని రైతు బజార్లు కూడా జిల్లాలో ఉంటాయి. కానీ ఈ ఎనిమిది రైతు బజార్లో ప్రత్యేకంగా చాలా పెద్ద స్కేల్లో ఎన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రైతు బజార్లో రైతులు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి, పాడేరు డివిజన్లో ఉన్నటువంటి మండలాల నుంచి, గ్రామాల నుంచి కూడా రైతులు వచ్చి వారంలో ఒకసారి వచ్చి ఇక్కడ ఉండిపోయి అమ్ముకొని మళ్ళీ తిరిగి వెళ్ళి కూరగాయలు తీసుకువచ్చి మళ్ళీ ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు దాకా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.